కులయోగిని, ఇది అమ్మవారి తొంభై ఐదో నామం. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కులయోగిన్యై నమః అని చెప్పాలి. భౌతిక ఆరాధనకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవారు మూలాధార శక్తి పూజ ద్వారా ముక్తి పొందినవారు ఉండవచ్చును. వారు ఆరాధించే కుండలిని యోగశక్తిని కులయోగిని అనవచ్చును. జీవులందరూ వేరువేరుగా వైవిధ్యంతో ఉన్నప్పటికీ అన్నింటినీ ప్రాణసూత్రంతో జీవులుగా యోగించిన దేవతా స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. అకుల, ఇది అమ్మవారి తొంభై ఆరవ నామం. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అకులాయై నమః అని చెప్పాలి. మూలాధార చక్రం వద్ద అనగా సుషుమ్నా నాడికి దిగువ కొన వద్ద ఉండే శక్తిని కులదేవత అని, సహస్రారం వద్ద అనగా సుషుమ్నా నాడికి ఎగువ కొన వద్ద శివునిలో అంతర్లీనమై ఉండే శక్తిని అకులాదేవత అని అంటారు. కుల శబ్దార్థములేవి వర్తించని అనగా కులాతీతంగా పనిచేసే శక్తి దేవత అంటే వైవిధ్యంగా విశ్లేషణాత్మకంగా ఉండే సృష్టిలో సమిష్టి రూపంగా విశ్వశక్తిగా పనిచేయు ప్రాణదేవత, అన్ని కులాలను ఒకే దృష్టితో చూచున్నది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. సమయాంతస్థ, ఇది అమ్మవారి తొంభై ఏడవ నామం. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సమయాంతస్థాయై నమః అని చెప్పాలి. సమయాచార పద్ధతిలో అంతఃసూత్రంగా ఆరాధింపబడే అమ్మవారు మనలో ఉండి అవసరమైన సమయాల్లో మన చేత కావలసిన పనులు చేయించేది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు.
సమయాచార తత్పరా. ఇది అమ్మవారి తొంభై ఎనిమిదవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సమయాచార తత్పరాయై నమః అని చెప్పాలి. సమయాచారమునందు సమయాచారమును పాటించే వారి యందు ఎక్కువ ఆదరాన్ని చూపించున్నది అని ఈ నామానికి అర్థం. ఈ సమయాచారంలో అంతర్ముఖ ధ్యానం, దీక్ష, శ్రద్ధ, ఏకాగ్రత ప్రాధాన్యం వహిస్తాయి.
షో.